ఈ యొక్క ఫైవ్ కే రన్ని జిల్లా కలెక్టర్ గారు జెండా.
వరమిచ్చిన ఓటే ధర్మాయుధమని, ఓటు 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 వేయ కదలిరా, స్వచ్ఛ ఓటు స్వేచ్ఛ గేయ త్వర త్వరగా తరలిరా, నీ ఓటును నీవు వేయ బిరబిరగా కదలిరా. ఓటరు ఓటు విలువ గొప్పదని అందరికీ తెలపాల, స్వచ్ఛ ఓటు స్వేచ్ఛగేసి wanapathy మురువాల. ఓటు విలువ గొప్పదని అందరికీ తెలపాల, స్వచ్ఛ ఓటు స్వేచ్ఛగేసి wanapathy చేది మీ అందరి వల్ల. పద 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 ఓటేద్దాం బిర బిర, పద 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 పరుగు తీయు జర జర. ఓటరు ఓటరు wanapathy voter, ఓటేసి చూపించు నీలో ఉన్న మ్యాటరు. ఓటు హక్కు పౌరులంతా తప్పక ఓటెయ్యాల, నీతి ఉన్న నాయకుణ్ణి గెలిపించుకోవాలా.
ఈరోజు wanapathy జిల్లాలో మనం ఎన్నికల్లో అవేర్నెస్లో భాగంగా, స్వీప్ యాక్టివిటీస్ భాగంగా ఈరోజు ఫైవ్ కే రన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన అదనపు కలెక్టర్ గారు సంచిత్ గంగ్వార్ గారికి, అదేవిధంగా అనుమ అదనపు కలెక్టర్ నాగేష్ గారికి, వివిధ జిల్లా స్థాయి అధికారులకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ ద్వారా ఈ ఫైవ్ కే రన్ ద్వారా wanapathy పౌరులకి, ప్రతి ఓటర్కి కోరేది ఏదంటే, వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కుని నిర్వహించాలి, వాడుకోవాలని మీకు కోరుతున్నాము. ఇదే ఒక విషయంతో అందరికీ, మనకి పరిచయం ఉన్న వాళ్ళందరికీ మనం ఈ అవగాహన కలపాలి. అదేవిధంగా ఎన్నికల రోజు వాళ్ళు వచ్చి వాళ్ళు పోలింగ్ స్టేషన్లో తప్పనిస తప్పనిసరిగా ఓటు వేయాలని కోరుతున్నాం. మళ్ళీ ఒకసారి ఈ స్వీప్ ప్రోగ్రాం కింద ఏర్పాటు చేసిన ఫైవ్ కే రన్ గురించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
రానున్న ఎన్నికలు బగబగ మండుతున్న ఎండల్లో మరి ఉంటాయి ఓట్లు. మరి జాగ్రత్త తీసుకోండి, దానికి బాగా నీళ్లు తాగండి. అదేవిధంగా మీరు ఓటేయండి, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు, మీ గల్లీ వాళ్ళు, మీ ఊరు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓట్లో పార్టిసిపేట్ కావాలి. వంద శాతం wanapathy ఓటర్స్ పోల్లో పార్టిసిపేట్ కావాలి. దయచేసి దానికోసం కృషి చేస్తారని మరి ఇక స్వీప్ యొక్క ఫైవ్ కే రన్ యొక్క స్ఫూర్తి కూడా అదే కాబట్టి మరొకసారి తెలియజేసుకుంటూ మరి గౌరవ స్వీప్ నోడల్ ఆఫీసర్ గారు మరి జిల్లా అధికారులు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కొన్ని కౌంటర్స్ ఏర్పాటు చేశారు. అక్కడ కొన్ని రిఫ్రెష్మెంట్స్, వాటర్ ఉంటుంది, జాగ్రత్తగా తీసుకోండి. అందరూ కూడా మరి జాగ్రత్తగా మీ కష్టాలు చేయవలసిందిగా కోరుతున్నాను.
టౌన్లో ఒక అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఫైవ్ కే రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వచ్చిన అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. గౌరవ గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఎక్సైజ్ కలెక్టర్ గారు కూడా వచ్చి జాయిన్ అవుతారు. రాగానే మనకు ఇక్కడ ప్రోగ్రాంలో ఏముందంటే మనకు wanapathyకి.